Hi friends, welcome to Gana Maddilety channel. Friends, ఇక్కడ చూస్తున్న కోడి ఆరుపళ్ళ కోడి ఫ్రెండ్స్, అమ్మకానికి వచ్చింది. కోడి యొక్క అడ్రస్ వచ్చేసి చింతలపల్లి గ్రామం, మిడుతూరు మండలం, నందికొట్కూరు తాలూకా, నంద్యాల జిల్లా. సో ఫ్రెండ్స్, సింగిల్ కోడి మాత్రమే, ఆరుపళ్ళ కోడి ఇది. సో హైటు ఇంకా రేటు విషయంలో రైతుతోనే మాట్లాడుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే రైతు చెప్పిన హైట్ నేను చెప్తే అది హైట్ లేకపోతే మన నా మీద బాధపడతారు. అందుకనే రైతుతో మాట్లాడుకోండి క్లారిటీగా హైటు, రేటు అన్ని విషయాలు. ఇంక ఇలాంటి కోడలు ఏమైనా మీ దగ్గర అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కి వాట్సాప్ చేయండి. Channel number nine double five zero seven one eight five three zero. Video తీసిన తర్వాత మొబైల్ అడ్డంకి పెట్టి వీడియో అడ్డంకి తీసి పెట్టండి. వీడియో తీసిన తర్వాత రేటు, అడ్రస్ అన్నీ పూర్తిగా చెప్పండి. సో ఇక్కడ బెటర్లో కనిపిస్తున్న లెఫ్ట్ సైడ్ కూడా ఆరుపళ్ళ కోడి అది. నచ్చితే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. Thank you.